నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. మనం ముందు క్లాస్లో 16 శ్లోకాలు నేర్చుకున్నామండి. ఈరోజు 17వ శ్లోకం నేర్చుకున్నాము. అలానే అంతకంటే ముందుగా మనం వినాయకుడిని ప్రార్థన చేసుకుందామండి. శ్లోకం చదువుకుందాము. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురువుల అనుగ్రహం కోసం గురువుల శ్లోకాన్ని కూడా చదువుకుందామండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తర్వాత మనం భగవద్గీత సంబంధించి పరమాత్మ ప్రార్థన చేసుకుందామండి. చూడండి ఆ శ్లోకం. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునీన మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతిం అష్టాదశాధ్యాయినీం అంబత్వమానుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం. అయితే మనకి అధ్యాయానికి ముందు ప్రారంభంలో ఓం శ్రీ పరమాత్మ నమః ఉంటుంది కదండి, అది కూడా మనం 3 టైమ్స్ చాంటింగ్ చేసుకుందాము. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. అయితే ఇప్పుడు మనం 17వ శ్లోకం నేర్చుకుందామండి. చూడండి ఒకసారి 17వ శ్లోకం చూడండి ఒకసారి. కాశ్యచ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః దృష్టద్యుమ్నో విరాటచ్చ సాత్యకీ చాపరాజితః. ఇప్పుడు నేను 3 టైమ్స్ రిపీట్ చేస్తానండి ఈ శ్లోకాన్ని. అండర్లైను కామా ఎందుకంటే మనం ఎక్కడ ఆపాలి ఎక్కడ చదవాలన్న దానికోసం ఇస్తున్నానండి. జాగ్రత్తగా చూసి ఆ శ్లోకం నేర్చుకొని మనం పెద్దవాళ్ళమే నేర్చుకుందే కాక పిల్లలకు కూడా నేర్పిద్దామండి. చూడండి. కాశ్యచ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః దృష్టద్రుమ్యో విరాటచ్చ సాత్యకీ చాపరాజితః. ఫస్ట్ టైం అయిపోయిందండి. సెకండ్ టైం చూడండి. కాశ్యచ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః దృష్టద్రుమ్యో విరాటచ్చ సాత్యకీ చాపరాజితః. థర్డ్ టైం చదువుతున్నాను చూడండి.
కాశ్యచ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః దృష్టద్యుమ్నో విరాటచ్చ సాత్యకీ చాపరాజితః. ఇక్కడ గీతా ప్రెస్ బుక్లో 17, 18 శ్లోకాలకు సంబంధించి మీనింగ్ కల్పించారండి. ఒకసారి చూడండి, అది చదువుతున్నాను. ఓ రాజా, మహాధనుర్ధారి అయిన కాశీరాజు, మహారథుడైన శిఖండియు, దృష్టద్యుమ్నుడును, విరాటరాజు, అజేయుడైన సాత్యకియు, ద్రుపద మహారాజు ద్రౌపది యొక్క 5 పుత్రులను, భుజబలశాలియు సుభద్ర పుత్రుణ్ణు అగు అభిమన్యుణ్ణు తమ తమ శంఖములను వేర్వేరుగా పూరించిరి. ఇది 17 శ్లోకానికి సంబంధించి 17, 18 రెండు కల్పించారండి. ఇక్కడ చూడండి ఒకసారి, నేను ఫోన్లో డేటా సేకరించాను కదండి, నేను ఆల్రెడీ లైవ్ కొటేషన్ కూడా ఇస్తున్నాను చెప్పాను కదా. 17వ శ్లోకానికి సంబంధించి భావం చూడండి ఇక్కడ. కాశీరాజు మహావిలు విద్యావేత్త, శిఖండి, దృష్టద్యుమ్నుడు, విరాటుడు, అపరాజితుడైన సాత్యకి వీరందరూ తమ శంఖాలను ఊదారు. ఇక్కడ లైవ్ కొటేషన్ చూడండి. శక్తివంతమైన మిత్రుల సమూహము సత్యపక్షాన ఉంటే ధర్మయుద్ధానికి మరింత బలము చేకూరుతుంది. లైఫ్ కొటేషన్ ఏంటంటే అండి, శక్తివంతమైన మిత్రుల సమూహం, ఇప్పుడు మన మిత్రులు ఫ్రెండ్స్ సమూహం ఎట్లా అయితే ఉంటామో అట్లానే సత్యపక్షాన గనక ఉంటే, అంటే సత్యం వైపు గనక ఉంటే ధర్మయుద్ధానికి మరింత బలం అనేది చేకూరుతుంది. ఆ ధర్మంగా చేసే ఆ యుద్ధానికంటండి మరింత బలం అనేది చేకూరుతుంది. ఇది మన లైఫ్కు అన్వయించుకోవాల్సిన ఇది లైఫ్ కొటేషన్ అండి ఈ శ్లోకానికి సంబంధించి. అయితే మనకి భగవద్గీత యథాతథం బుక్లో ఈ శ్లోకము ఎలా ఇచ్చారో చూడండి. దానిలో మనకి 16, 17, 18 శ్లోకాలు కల్పించారండి. చూడండి ఒకసారి, ఇక్కడ 17వ శ్లోకం చదువుతున్నాను. కాశ్యచ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః దృష్టద్యుమ్నో విరాటచ్చ సాత్యకీ చాపరాజితః. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకసారి మీనింగు. కుంతీపుత్రుడైన యుధిష్ఠిరుడు అనంత విజయమను నామం కల తన శంఖమును పూరించగా నకుల సహదేవులు సుఘోష మణిపుష్పకమను శంఖములను పూరించిరి. ఓ రాజా, గొప్ప విలుకాడైన కాశీరాజు మహాయోధుని, ఇది 17వ శ్లోకానికి సంబంధించిందండి. ఇక్కడ మహాయోధుడైన శిఖండి, దృష్టద్యుమ్నుడు, విరాటుడు, అజేయుడైన సాత్యకి, ద్రుపదుడు, ద్రౌపది పుత్రులు, గొప్ప భుజ పరాక్రమం గల సుభద్రాపుత్రుడు వంటి వీరులందరినూ వారి వారి శంఖములను పూరించిరి. భాష్యము చూడండి ఒకసారి. అన్యాయముగా పాండుపుత్రులను మోసగించి రాజ సింహాసనమును తన పుత్రులకు కట్టబెట్టుటకు ప్రయత్నించుటమనే అధర్మ యోచన ఏమాత్రము ప్రశంసనీయమం కాదని ధృతరాష్ట్రునికి సంజయుడు గొప్ప నేర్పితో తెలియజేసెను. కురువంశమంతయు ఆ మహాసంగ్రామంలో సంహరించబడునను సూచనలు అప్పటికే స్పష్టమయ్యెను. పితామహుడైన భీష్ముడు మొదలుకొని అభిమన్యుని వంటి మనుమల వరకు మరియు ఇతర అనేక ప్రపంచ దేశముల నుండి విచ్చేసిన రాజులందరినూ యుద్ధరంగంలో నిలిచి ఉండిరి. వారందరికీ మృత్యువు తప్పదు. ఈ విపత్తులకన్నిటికీ కారణము ధృతరాష్ట్రుడు. ఎందుకనగా అతడు తన పుత్రుల ఆలోచన ధోరణులన్నిటినీ ప్రోత్సహించెను. ఇది 17వ శ్లోకానికి సంబంధించిందండి. ఇక్కడ మొత్తము భాష్యం మనకి కల్పించారు భగవద్గీత యథాతథం బుక్లో. అందుకని చెప్పి నేను మొత్తం కూడా 16వ శ్లోకానికి కానీ 17వ శ్లోకానికి అలానే 18వ శ్లోకానికి కూడా చెప్తున్నానండి. అక్కడక్కడగా చెప్తే మళ్ళా కన్ఫ్యూజ్ అవుతాను ఉద్దేశంతో 17వ శ్లోకము అట్లా 18వ శ్లోకం అని చెప్పి మధ్యలో మనకి మీనింగ్ దగ్గర కానీ భాష్యం వచ్చేసి మొత్తం కల్పించారండి. అక్కడ ధృతరాష్ట్రుడు వల్లే ఇదంతా, వాళ్ళ పిల్లల గురించి తెలిసి కూడా ఆ ధృతరాష్ట్రుడు అట్లా యుద్ధం జరగటానికి కారణం అని చెప్పి భాష్యంలో ఉందండి. అందుకని ఈ మూడు శ్లోకాలకు కూడా నేను భాష్యం చెప్తున్నానండి భగవద్గీత యథాతథం బుక్లో. ఇప్పుడు మనకు వచ్చేసి 17వ శ్లోకం కూడా పూర్తయిందండి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.